ప్రియమైన వార్లారా, ఈ ఉదయకాలము మీతో మాట్లాడడానికి దేవుడు అనుగ్రహించిన ఈ శుభ సమయంకై దేవాది దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. మరి రేపటి దినం నుంచి బసవ బుధవారము, లెంట్ కాలము ప్రారంభించబడుతుంది. ఉపవాస దినాలు. మన జీవితంలో ఉపవాస దినాలు చాలా ప్రాముఖ్యమైనది. ఉపవాసానికి ఉన్నటువంటి శక్తి మరి దేనికి లేదు. ఉపవాస ప్రార్థనల ద్వారా మనము దేవుడి దగ్గర దేనైనా పొందుకోగలము. నిజమే, ఉగ్రత, మరణాపాయాలు సంభవించబోయే వేళ, పట్టణమంతా నాశనమైపోతుందని తెలియజేయాల్సిన వేళ దేవుడు ఏర్పాటు చేసుకుని నినివేకు యోనాను పంపించి ఉన్నాడు. యోనా ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ దేవుడు తెలియజేసినట్టుగా బోధించాడు. ఒక మహాశక్తి ద్వారా, దేవుని బలముతో, దేవుని మాటగా ఆ పట్టణ ప్రజలందరికీ బోధించగా దేవుని శక్తిని చూశారు. అక్కడ దేవుని మహిమను చూస్తున్నారు. రాజు సహితము ప్రవక్త అయినటువంటి యోనా తెలియజేసిన మాటల వెనక దేవుని శక్తి అద్భుతాలను ఆయన గ్రహించాడు. కాబట్టి ఆ పట్టణంలో రాజు నుంచి చిన్న స్థాయి వరకు ఉన్నటువంటి మానవుడితో సహా, మూగజీవితో సహా అందరూ కూడా మౌనాన్ని వహించి ఉపవాసాన్ని ప్రకటన చేసి రాజు చేసిన దానికి అందరూ సమ్మతించి ఏ ఆహారము నీరు తీసుకోకుండా రాజుతో పాటు ప్రజలందరూ మూగజీవులు కూడా ఆ ఉపవాసంలో పాలు పంచుకున్నారు. దేవుడు వారి యొక్క ఉపవాసాన్ని చూసిన దేవుడు వారి పట్ల ఒక కనికరాన్ని చూపించాడు. వారిని ప్రేమించాడు. వారు వదిలివేసుకున్నటువంటి జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే నినివే పట్టణస్థులు భయంకరమైన పరిస్థితులు బ్రతుకుతున్నవారు, దేవునికి వేరుగా బ్రతుకుతున్నవారు, ఇష్టారాజ్యంలో బ్రతుకుతున్నవారు, వారనుకున్నదే గెలవాలని, వారనుకున్నదే చేయాలని నిశ్చయించుకున్నవారు. అలాంటి ప్రజలు ప్రవక్త యోనా ద్వారా తెలియబడిచిన మాటలు విన్న తర్వాత దేవుని శక్తిని ఏదో తెలుసుకున్నారు, పశ్చాత్తాపడ్డారు, కన్నీరు విడిచారు, గోనె పట్టు కట్టుకున్నారు, బురదలో కూర్చున్నారు, మౌనంగా దేవుని ఆరాధించడం ప్రారంభించారు. దేవుడు వారు చేసిన ఉపవాసాన్ని దేవుడు అంగీకరించాడు.
వారికి ఒక నూతనమైన జీవితాన్ని ప్రసాదించాడు. నిజమే, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నీ జీవితానికి నా జీవితానికి దేవుడు ఒక నూతనమైన జీవితాన్ని అనుగ్రహిస్తున్నాడు. దేవుని మాట వినడానికి నినవే పట్టణస్థుల వరే నువ్వు సిద్ధపడి ఉన్నావా? ప్రవక్త అయినటువంటి యోనా చెప్పిన మాటల్ని చెవిన పెట్టగలిగే వాడిగా నువ్వు ఉన్నావా? ఆనాడు ఆ ప్రజలు విన్నారు, అంగీకరించారు, అనుసరించారు, దేవుని దగ్గర ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఈ దినం నీవు ఆ మాటలు వినగలిగినప్పుడు, ఆ మాటల ప్రకారంగా జీవించగలిగినప్పుడు, ఆ మాటల ప్రకారంగా అనుసరించగలిగినప్పుడు దేవుడు నీకు కూడా అలాంటి జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నాడు. అలాంటి కృపను కలిగి బ్రతకడానికి మనం అందరం ఇష్టపడదాం. ఈ ఉపవాస దినాల్లో మనం అందరం కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధతో, భక్తితో ముందుకు కొనసాగుదాం. దేవుడు అట్టి దీవెనలు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.